కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతూ జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కచేరీపేట సిఐటియు కార్యాలయం నందు జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు సిఐటియు జిల్లా సిఐటియు అధ్యక్షుడు దువ్వా శేషబాబ్జీ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు J Venkateswarlu, I N T U C A P and Telangana organising secretary Taluri Raju, A I C C T U రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు మాట్లాడుతూ బ్రిటిష్ వాడితో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను సైతం మోడీ మతోన్మాద ప్రభుత్వం భారతీయ కార్మిక వర్గాన్ని యాజమాన్యాలకు బానిసలుగా మార్చేందుకు నాలుగు లేబర్ కోడ్లు తెచ్చిందని విమర్శించారు. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్పొరేట్ల లాభాలు పెరిగి కార్మికులు ఏ హక్కులు లేని బానిసలుగా మారిపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ప్రభుత్వ రంగ సంస్థలైన బ్యాంకింగ్, ఎల్ఐసి, పోస్టల్, బిఎస్ఎన్ఎల్ పాల్గొంటున్నారని, ప్రభుత్వ పథకాలలో పనిచేసే ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు, అసంఘటిత కార్మికులందరూ కూడా సమ్మెను బలపరచడం ద్వారా మోడీ కార్పొరేట్ మతోన్మాద విధానాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో C I T U, A I T U C, municipal workers union, bank employees union, security guard workers union నాయకులు, ఐఎఫ్టియు, పంచాయతీ వర్కర్స్ యూనియన్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ రోజు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ బంద్ జరుగుతుంది, పట్టణ ప్రాంతాల్లో పరిశ్రమల బంద్, కార్మికుల సమ్మె జరుగుతాయి. ఈ సమ్మెను జయప్రదం చేయాల్సిన అవసరం ఈ దేశ ప్రజలందరి మీద ఉంది. ఎందుకంటే నిరుద్యోగం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది, అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కార్మికుల్ని కట్టుబానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. లేబర్ చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకురావడం ద్వారా ఈ కోడ్లు అమల్లోకి వస్తే కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు కోల్పోతారు, సమ్మె చేసే హక్కు కోల్పోతారు, అదేవిధంగా కనీస వేతనాలు అడిగే హక్కు కోల్పోతారు. అంతేకాక ఈ కోడ్ల ద్వారా యజమానులకి శిక్షల నుంచి తప్పించుకోవడానికి, పెనాల్టీతో సరిపుచ్చడానికి ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ప్రధానంగా ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిన కర్తవ్యం కార్మిక వర్గం మీద, రైతాంగం మీద పూర్తిగా ఉంది. దేశ ప్రజలందరూ కూడా దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమ్మె ద్వారా ఈ దేశంలో పాలకవర్గాలు అనుసరిస్తున్న కార్పొరేట్ అనుకూల విధానాలను తిప్పికొట్టాలి, కార్మిక చట్టాలను కాపాడుకోవాలి, కార్మిక హక్కుల్ని కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, వ్యవసాయంలో రైతాంగానికి సబ్సిడీలు కొనసాగించాలి, వాళ్ళకి రాయితీలు కల్పించాలి, గిట్టుబాటు ధర చెల్లించాలని చెప్పేసి ఈ సమ్మె సాగుతుంది. ఈ
జూలై తొమ్మిదో తేదీని అఖిల భారత సమ్మె. ఆ సమ్మె ఈ జిల్లాలో జయప్రదం చేయడం కోసం చెప్పి ఇంతవరకు సదస్సు జరిగింది. ప్రధానమైన అన్ని సెక్టార్స్ నుంచి కూడా అంటే ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ జిల్లాలో ఉన్న పెద్ద సంస్థలన్నింటి O N G C, Reliance, Kakinada port, industrial estate, పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఆక్వా, ఇటుకల కర్మాగారం, స్టీమ్ వర్కర్లు, ట్రాన్స్పోర్టు లాంటి ప్రతినిధులు అందరూ కూడా పాల్గొన్నారు. ఆయా ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా సమ్మెను జయప్రదం చేస్తామని చెప్పి చెప్పారు. మిగిలినటువంటి పద్దెనిమిది రోజుల సమయం. ఈ పద్దెనిమిది రోజుల సమయంలో ఇరవై ఒక్క మండలాల్లోనూ కూడా మండల ప్రిపరేటరీ సమావేశాలు జరుగుతాయి. వీటితో పాటుగా అన్ని సంస్థలకి ఇప్పటికే నోటీసులు ఇచ్చాం. ఎవరికైతే అందలేదో వాళ్ళకి రాబోయే మూడు నాలుగు రోజుల్లో సమ్మె నోటీసు ఇస్తాం. ఈ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతున్నాం.
జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సమ్మెకు కార్మికులు, కర్షకులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సదస్సు జరిగింది. ఈ సదస్సులో తీర్మానం పలు తీర్మానాలు ప్రవేశపెట్టారు. మరి ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు రద్దుకై తొమ్మిది తారీఖున చేస్తున్నామో దాన్ని తీర్మానంలో పెట్టి కార్మికులు, కర్షకులు, అలాగే రైతు సంఘాలు, రైతులు కూడా అందరూ కూడా కలిసి కట్టుగా వచ్చి ఈ యొక్క లేబర్ కోడ్ రద్దు చేయాలని, అలాగే ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే స్కీమ్ వర్కర్స్కి, అలాగే అంగన్వాడీకి, ఆశా వర్కర్లకు కూడా వాళ్ళ గవర్నమెంట్ పరిస్థితులు ఏదైతే ఉన్నదో చట్టరీత్యా వాళ్ళని కూడా వర్తించేలాగా ఈ సమ్మెలో భాగంగా తీర్మానం జరిగింది. అలాగే మరి కాకినాడ పరిసర ప్రాంతాల ఇండస్ట్రియల్ ఏరియాలో ఎక్కడైతే మరి పరిశ్రమలు ఉన్నాయో మరి ఏడిబుల్ ఆయిల్స్ కానీ అలాగే ఫెర్టిలైజర్స్ కానీ యాభై మంది కార్మికులు ఈ సమ్మెలో పాల్గొవాలి. అవసరమైతే కూటమి ప్రభుత్వం పారదోలి మరి మరి కార్మిక చట్టాన్ని బ్రతికించేలాగా ఈ రోజు కార్మికులు లేనిదే, రైతు లేనిదే మరి ప్రపంచమే లేదు అన్నట్టుగా ఈవేళ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమ్మెలో అందరూ పాల్గొని సమ్మెను విజేతలు చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి నా పేరు Talluri Raju, I N T U C Andhra Pradesh and Telangana organise secretary and East Godavari and Kakinada district I N T U C president.
July తొమ్మిది సమ్మె జయప్రదం చేయాలని కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా సదస్సుకి అనేక రంగాల నాయకత్వం, సంఘాల నాయకత్వం హాజరయ్యి విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసాం. వాళ్ళందరూ ఆ సమ్మెలో పార్టిసిపేట్ చేసేందుకు ఉత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అలాగే ఈ సదస్సులో చేసినటువంటి నిర్ణయాలు ఈ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో అన్ని సం అన్ని పరిశ్రమల యాజమాన్యాలకు, దుకాణాల యాజమాన్యాలకు, షాపింగ్ మాల్స్కి, ప్రభుత్వ కార్యాలయాలకి అందరికీ కూడా సమ్మె నోటీసులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. అదే మా ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు లోపు అన్ని మండల కేంద్రాల్లో ఇదే తరహాలో సదస్సులు నిర్వహించి కార్మిక వర్గాన్ని సిద్ధం చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఒకటి నుంచి ఐదో తారీఖు లోపు మొత్తం పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు ఏ ఏ ప్రాంతాల్లో నివాసం ఉంటారో అక్కడికి వెళ్ళి ప్రచారం నిర్వహించాలని, కరపత్రాలు పంపిణీ చేయాలని, అలాగే మెయిన్ రోడ్లో ఈ షాపింగ్ మాల్స్లో పనిచేసేటువంటి కార్మికులకు ప్రత్యేకంగా ఈ కూర్చునేటువంటి హక్కు, కనీస వేతనాలు అమలు చేసేటువంటి పద్ధతి తీసుకొచ్చేందుకు వాళ్ళలో ప్రచారం నిర్వహించాలని నిర్ణయం చేయడం జరిగింది. ఏడు ఎనిమిది తారీఖుల్లో అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో బైక్ ర్యాలీలు నిర్వహించేటువంటి ప్రయత్నం. ఇది తొమ్మిదో తారీఖున ఒక భారీ స్థాయిలో ప్రదర్శనలు, ర్యాలీలు, బహిరంగ సభలు జరిపి ఈ మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పని గంటలను తక్షణం ఉపసంహరించుకునేదాకా ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి మొత్తం కార్మికులు, అది సంఘంలో ఉన్నవాళ్ళ లేని వాళ్ళ, ఏ సంఘంలో ఉన్నా కానీ జూలై తొమ్మిదో మాత్రం పని బంద్ చేసి మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలకి బుద్ధి చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఘనంగా రెవెన్యూ దినోత్సవం. ప్రభుత్వ పాలనలో అత్యంత కీలక పాత్ర పోషిస్తూ ప్రజలకు నిత్యం సేవలందించే అవకాశం రెవెన్యూ శాఖకు ఉంటుందన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. కూటమి ఏడాది పాలనలో కాకినాడ నగర అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి ఏం చేశారో చెప్పాలి. ఏడాది పాలన సంబరాలను ఎద్దేవా చేసిన సిపిఎం నగర కమిటీ. ఎమ్మెల్యేగా ఈ సంవత్సర కాలం పాలన సంతృప్తినిచ్చింది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో నియోజకవర్గం అభివృద్ధి చేశానన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.